హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. గుడికెళ్ళి వచ్చామండి. కొబ్బరికాయలు చాలా కొట్టాము, ఇవన్నీ ఉన్నాయి. మాకు అపార్ట్మెంటు, అది ఎండ ఏమి రాదు మాకు. ఎంతసేపటికి మనం పచ్చిది వాడుకుంటూ వాడుకోవాలి, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఎన్నైనా వాడతాము, ఇంటి దగ్గర వాడుతుంటాము, గుడికి వెళ్తుంటాము. అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాను. బయటకు తీసాను. లేత ఏమో రావట్లేదు, ముదిరి ఏమో మనం ఇట్లా తడితేనే వస్తాయి అవి. ఇవైతే ముదిరి వస్తున్నాయి, లేత అయితే రావట్లేదు, తడితేనే వస్తున్నాయి కదా. ఇవన్నీ తీసి ఒక దాంట్లో పక్కన పెట్టుకుందాం, మంచి మంచి అన్నీ. మనం ఈ మామూలు మనం ఏమైనా కూరల్లో అయినా వేసుకోవచ్చు, కొబ్బరి కారం అవి చేసుకోవచ్చు, కజ్జికాయలు అయ్యి. ఎర్రగా ఉండే కొబ్బరి అంతా ఒక పక్కన పెట్టాను. ఎప్పుడైనా ఎర్రగా ఉండే కొబ్బరి వేసి మేము నువ్వుల నూనె తెచ్చుకుంటాం దీపారాధనకి. ఈసారి ఎట్ట భోగిమంట వస్తుంది కదా అని చెప్పి భోగిమంటలు వేద్దాంలే, ఎంతో ఒక అర కేజీ ఉంటుంది అని భోగిమంటకి వేద్దామని. పోయినసారి మేము నువ్వుల నూనె తెచ్చుకోవటానికని వెళ్ళినప్పుడండి ఏరో వాళ్ళు తెచ్చారు కొబ్బరి. వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరిగిందంట, అది పచ్చబూజు వచ్చింది. వాళ్ళు అదేసి ఆయిల్ తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఎంత క్లీన్ చేసేసినా దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది. వేరే వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు. అదే వాళ్ళు పిల్లలు కొడతారంట, తలకి పెడతారంట. అలాంటిది పెడితే ఎలర్జీ వస్తుంది. మనంతు జాగ్రత్త, మనం కొంచెం అవగాహనతో ఇట్ట బూజు పట్టినప్పుడు పడేయటమేను. అట్ట గానికి దగ్గరికి ఇచ్చి వాళ్ళు మళ్ళీ అది వాడి వేరే వాళ్ళకి కూడా ప్రాబ్లం వస్తుంది కదా, అది వాడుతుంటారు కొందరు. ఇవన్నీ ఇల్లు దులిపాము. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అవి గిఫ్ట్ కవర్లు, క్యాలెండర్లు అవి కూడా పక్కన పెట్టున్నాయి. ఈ కొబ్బరి పెంకులన్నీ ఒక ఉల్లిపాయ సంచి ఉంటే దాంట్లో వేసాను. ఇంక ఇవన్నీ ఒక బియ్యం సంచిలో వేసి పక్కన పెడదామని ఇవన్నీ బియ్యం సంచులు వేస్తున్నాను. పెద్దల కాలం నుంచి ఉంది కదా భోగిమంటలో పాత సామాన్ అంతా వేయాలని. ఇల్లు దులిపాను. అవన్నీ కొన్ని అట్టపెట్టెలు అవి తీసి పెట్టాను. కొబ్బరి కంపల్సరీగా కొంచెం బూజు రాకుండా వేయండి అండి, ఎవరంతా వాళ్ళు ప్లీజు. మనం ఆ పచ్చ బూజు వేసింది వేస్తే వాళ్ళు తెచ్చుకుంటారు, పిల్లలకి పెడతారు, అది మళ్ళీ ఎలర్జీ లాగా వస్తుంది.
మన ఫ్రిడ్జ్లో పెట్టేసింది అయితే ప్రాబ్లం రాదు. ఎర్ర కొబ్బరికి ఆయిల్ బాగానే వస్తుంది, అదేం ప్రాబ్లం ఉండదు. కానీ ఇంక భోగి మంట ఉందలమ్మని నేను ఒక అర కేజీ ఉంటుందమ్మని వేసాను. ఇవన్నీ భోగి మంటలు వేసేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.